హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో అయితే లంచ్ బ్రేక్ఫాస్ట్తో పాటు అయితే మీకు కొన్ని విషయాలు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అమెరికాకి రావాలి అనుకుంటున్నారు కదా, వాళ్ళు చదువుకోవడం కోసం వస్తే మంచిదా లేదంటే జాబ్ చేయడం కోసం వస్తే మంచిదా అనే విషయాలు అయితే కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను పనస గింజలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే నీట్గా ఒక కుక్కర్లో యాడ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ నేను కొన్నే యాడ్ చేద్దాం అనుకున్నాను, నా ఒక్కదానికోసమే బిర్యానీ చేస్తాను అనేసి. మా అమ్మాయి వచ్చైతే దాంతో కర్రీ కూడా చేయి మమ్మీ, నేను కూడా తింటాను అని చెప్పింది. అందుకని అయితే మొత్తం ఒకేసారి కుక్కర్లో యాడ్ చేసుకొని వాటిని అయితే నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని దానిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం అయితే దానిలో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసి అయితే ఒక 3 విజిల్స్ ఇచ్చేయండి. బాగా అయితే కుక్ అయిపోతాయి. మీరు కనుక కొన్ని గింజలతోనే చేస్తున్నారు అనుకోండి, అప్పుడైతే మాత్రము వీటికన్నా హాఫ్గా కట్ అయిపోయినట్టువి కొంచెం దెబ్బ తగిలినట్టుగా ఉంటాయి కదా, వాటిని అయితే ఫస్ట్ యూస్ చేసుకోండి. పైన ఉన్నటువంటి స్కిన్ ఊడకుండా ఉంటాయి కదా, అలాంటి గింజలు అయితే మాత్రము ఒక 2 వీక్స్ అయినా కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ అయినా వాడుకోవచ్చు. రోజు మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో దోశలు వేస్తున్నాను, దీంతో పాటు అయితే ఇడ్లీలు కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే చట్నీ చేసుకున్నాను అనమాట. దోశల పైన వేయడం కోసము పొడి కూడా అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. వీటన్నిటిని చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే ఫస్ట్ ఇడ్లీ పెట్టేస్తాను. అవి కూడా ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి. ఇడ్లీ కుక్ అయిన తర్వాతనే దోశలు కూడా వేస్తాను అనమాట. అప్పుడైతే ఒకేసారి అందరం బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు అని చెప్పి. అమెరికాకు వచ్చేటువంటి వాళ్ళలో అయితే మాత్రము చదువుకోవడం కోసం అయితే అస్సలు రావద్దండి. మీకైతే డబ్బులు వేస్ట్, దాంతోపాటు మీకైతే జాబులు కూడా ఇప్పుడు అసలు రావడమే లేదు. పాపం వచ్చినటువంటి కిడ్స్ అయితే చాలా కష్టాలే పడుతూ ఉన్నారు. మనం ఇండియాలో ఏమనుకుంటాము, ఒక 40-50 ల్యాక్స్ లోన్ పెట్టుకునేస్తే చదివేస్తాడు మా అబ్బాయి, చదువైన వెంటనే జాబ్ వచ్చేస్తుంది, జాబ్ చేసుకుంటూ లోన్ కూడా తీర్చేసుకుంటాడు అని అయితే మనం అనుకుంటాము. డైలీ ఖర్చులకి ఇంకా వాళ్ళ రూమ్ రెంట్కి వాటన్నిటికీ అయితే ఆడేదో ఒక జాబ్ చేసుకుంటాడు అనేసి అయితే మీరు పంపించేస్తూ ఉన్నారు. ఇక్కడైతే మాత్రము ఎలా పడితే అలాగైతే అసలు జాబులు ఏమి చేయలేము. అందులోనూ స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళకైతే రిస్ట్రిక్షన్స్ చాలా ఎక్కువగానే ఉంటాయి. వీటన్నిటిని అయితే ఒకసారి బాగా ఆలోచించుకో తర్వాతనే స్టూడెంట్గా అయితే మాత్రం రండి, లేకపోతే మాత్రం అస్సలే రావద్దు. 2 ఇయర్స్ అయితే మాత్రము ఎలాగో ఒకలాగా కష్టపడైతే చదివేస్తూ ఉన్నారు. దాని తర్వాత మాత్రము జాబ్స్కి ఎన్నిసార్లు అప్లై చేసినా కానీ అసలు జాబ్లు అనేటివి అయితే రావడమే లేదు. దాంతోపాటు మన ఇండియన్స్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి గ్రీన్ కార్డ్ ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే కంపెనీ ఓపెన్ చేసేస్తూ ఉన్నారు. ఆ కంపెనీ ఓపెన్ చేస్తారు, దానిలో అయితే ఎవరు ఎంప్లాయీస్ ఎవరు ఉండరు అనమాట. ఇలా ఎంఎస్ చదివి ఖాళీగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరినీ వాళ్ళ కంపెనీలో జాయిన్ చేసుకుంటాము అని చెప్పేసి జాయిన్ చేసుకుంటారు. వాళ్ళకి ఏం చెప్తారంటే, మేము మంత్లీ శాలరీ అయితే ఏమీ ఇవ్వము, మా ఇంట్లో అయితే మీకు అకామిడేషన్ ఇస్తాము అని చెప్పేసి అయితే వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారనమాట. ఆ ఇంట్లో ఉండి మీరైతే ఇంకా జాబ్కి అప్లై చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పేసి వాళ్ళనైతే ఇంట్లో పెట్టేసుకుంటారు. అమెరికాలో ఒక రూల్ ఉంది అనమాట, ఒక కిడ్ ఉంటే మాత్రం వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లోనే ఉండాలి. హస్బెండ్ అండ్ వైఫ్ మాత్రమే అయితే మాత్రము సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో అయితే ఉండొచ్చు. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఈ ఎంఎస్ కిడ్స్ని అందరినీ తీసుకెళ్ళి అయితే ఒక బెడ్రూమ్లో 14 లేదంటే 15 మెంబర్స్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నారనమాట.
వాళ్ళకి ఇంకా బెడ్ లాంటివి ఏది ఉండదు, వాళ్ళంతా కార్పెట్ మీదే పడుకోవాలి, అలా చేస్తూ ఉంటారు. వాటి వల్ల ఏమవుతాయి అంటే బెడ్ బగ్స్ అనేటివి చాలా ఎక్కువ అయిపోతాయి, కాక్రోచెస్ రావడము ఇలాంటివన్నీ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందులోనూ స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళు అప్లై చేసుకుంటూ ఉంటారు జాబ్స్ కోసము, అంతేగాని ఇల్లు నీట్గా పెట్టుకోవాలి వాటి మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయరు. కాబట్టి బెడ్ బగ్స్ ఇంకా కాక్రోచెస్ పోవడం కోసం అయితేనేమో బయట వాళ్ళని పిలుస్తారనమాట. పెస్ట్ కంట్రోల్ వాళ్ళైతే స్ప్రే చేసి వెళ్తారు, దానివల్ల అయితే కొంచెం క్లియర్ అవుతాయి అని చెప్పేసి. పెస్ట్ కంట్రోల్ జాబ్స్ అనేటివి అయితే మాత్రం ఎక్కువగా అమెరికన్సే చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే వీళ్ళని చూడంగానే అర్థమైపోతుంది అనమాట, ఇక్కడ ఏదో జరుగుతుంది అనేసి. వాళ్ళు వెళ్ళైతే కాప్స్కి అలాగా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చైతే మాత్రము అమెరికాకి రావాల్సిన అవసరమే లేదు. మీకైతే ఏదైనా జాబ్ పర్పస్ మీదుగా వస్తున్నారు అంటే మాత్రము హ్యాపీగా రావచ్చు. ఎందుకంటే మీకు మంత్లీ శాలరీ వచ్చేస్తుంది. మీరు హౌస్కి రెంట్ తీసుకున్నా కానీ మీరు హ్యాపీగా ఉండిపోవచ్చు. నేను చెప్పేదైతే మాత్రం ఒక్కటేను, చదువుకోవడం కోసం అయితే మాత్రం అస్సలు రావద్దు. జాబ్ పర్పస్గా వస్తున్నారు అంటే మాత్రం హ్యాపీగా రావచ్చు. ఈ రోజు అయితే నాకు ఒకరు కామెంట్ చేశారు, యూఎస్కి వచ్చేటప్పుడైతే ఏం తీసుకురావాలి అని అయితే చెప్పమన్నారు. 30 ఇయర్స్ బ్యాక్ అయితే మాత్రము ఇక్కడ ఏమీ దొరికేటివి కాదేమో, ఇప్పుడైతే మాత్రము ప్రతిదీ దొరుకుతూ ఉన్నాయి. ఫుడ్కి సంబంధించింది అయితే మాత్రము మీరు ఏది తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా వస్తువుల దగ్గరకు వస్తే మాత్రము మీరు కావాలంటే ఇడ్లీ కుక్కర్ తెచ్చుకోండి, దోశ రేక్ అయితే కూడా ఒకటి తెచ్చుకోండి, ప్రెషర్ కుక్కర్ అయితే ఒకటి తీసుకొచ్చుకోవచ్చు. మిగతా గిన్నెలన్నీ అయితే ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. వాళ్ళకి వాడుకోవడానికి కూడా ఇవే చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తాయి. మీరు ఇండియా నుంచి తీసుకుని వస్తే మాత్రము ఇక్కడ స్టవ్ మీద కొన్ని అయితే సెట్ అవ్వవు, అదైతే కొంచెం కష్టమే అవుతుంది. కాబట్టి అన్నీ ఇక్కడే కొనుక్కోవచ్చు. చదువుకోవడం కోసం వస్తున్నారు అనుకోండి, వాళ్ళకైతే పెద్దగా సామాన్లు కూడా ఏది అక్కర్లేదు, కొన్ని వస్తువులతోనే సరిపోతుంది. అమెరికన్స్ అయితే మాత్రం ఎక్కువగా బ్లెండర్సే వాడతారనమాట. మనం ఇడ్లీ దోశకి పిండి వేసుకోవాలి అంటే అవైతే అసలు యూజ్ అవ్వవు. వాటి కోసం అయితే మనము ఒక ఇండియన్ మిక్సీ కొనుక్కోవాలి. మీరైతే మాత్రం ఇండియా నుంచి ఏమి మిక్సీ తీసుకురావాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడే అమెజాన్లోనే మన ఇండియన్ మిక్సీ దొరుకుతుంది, అది తెచ్చుకుంటేనే మీకు చాలా బాగా యూజ్ అయిపోతుంది. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో ఇడ్లీ సాంబార్ తింటూ ఉన్నాను. ఇడ్లీ సాంబార్ తింటే ఫాస్ట్గా షుగర్ లెవెల్స్ ఎక్కిపోతాయి అంటారు కదా, అలా షుగర్ లెవెల్స్ హైగా అవ్వకుండా ఉండాలి అంటే మీరు సాంబార్ వేసుకొని తినండి. దానిలో అయితే కొన్ని వెజ్జీస్ ఎక్కువగా యాడ్ చేసుకొని తింటే మాత్రము మీకు చాలా మంచిదే అన్నమాట. అందులోనూ ఇడ్లీ పెట్టినప్పుడు మినపప్పు అనేది కూడా కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయేటప్పటికైతే కుక్కర్కి విజిల్స్ కూడా వచ్చేసాయి, ప్రెషర్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడైతే నేను ఆ పనస గింజలు ఉన్నాయి కదా, వాటి పైనటువంటి తపకైతే నీట్గా తీసేస్తూ ఉన్నాను. ఈరోజైతే నేను పనస గింజలతో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను, దమ్ బిర్యానీ లాగా. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వస్తుంది. గింజల పైనటువంటి తపక తీయడం అయితే మాత్రము కొంచెం కష్టమే అన్నమాట. మనము కుక్ చేసినప్పుడు అయితే కొన్ని అయితే పగులుతాయి అన్నమాట. ఆ పగిలినప్పుడు అయితే ఈజీగా వచ్చేస్తుంది స్కిన్ను.
పగలలేదు అనుకోండి, వాటికైతే తీయడము చాలా కష్టమేను. అప్పటికి నేను టూత్ పిక్ గుచ్చి అయితే తీస్తూ ఉన్నాను, అయినా కూడా రాలేదు. ఎక్కువగా కనుక మనము గోరుతో తీసాము అంటే చాలు, అది గోరు లోపలైతే గుచ్చేస్తుంది, చిగురునంతా గుచ్చేసి నొప్పి వచ్చేస్తుంది అనమాట. నేనైతే 3 విజిల్స్ ఇచ్చాను. కొన్ని ఒక 10-15 అయితే మాత్రము పగలలేదు, మిగతావన్నీ అయితే పగిలిపోయాయి. మరి ఎక్కువ విజిల్స్ ఇస్తే మాత్రము గింజలు అనేటివి మెత్తగా అయిపోతాయి కాబట్టి మనకు దమ్ బిర్యానీ చేసినప్పుడు అంత మంచిగా ఉండవు. నేనైతే గింజలన్నీ వలిచి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత గిన్నెలు అయితే ఈరోజు చాలా ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పి వాటన్నిటిని అయితే నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను. రోజైతే నాకు గిన్నెలు వేరేటివి తీసి వాడాను అనుకోండి, మళ్ళీ ఇంకా కడిగి పెట్టడానికి కూడా స్పేస్ ఉండదు. అందుకని ఆల్రెడీ కడిగి పెట్టినటువంటి గిన్నెల్లోంచే కొన్ని తీసుకొని అయితే వాటితో దమ్ బిర్యానీ ఇంకా మసాలా కర్రీ అయితే కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. రోజు నేను దమ్ బిర్యానీ చేయడం కోసం అయితే కుక్కర్ వాడుతూ ఉన్నాను. కుక్కర్కి అయితే పైన లిడ్ ఏమీ పెట్టను, ఓపెన్గానే కుక్ చేసేసుకుంటాను. కుక్కర్లో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. దీనిలో అయితే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నేను దీనిలో జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. తర్వాత అయితే ఉడికించుకున్నటువంటి పనస గింజలను కూడా 2 హాఫ్లుగా కట్ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత దీనిలో కొంచెము ఉప్పు వేసుకోండి, పసుపు కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం అయితే ధనియాల పొడి, కొంచెం అయితే జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి, కొంచెం అయితే బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి, కొంచెం కస్తూరి మేతి కూడా అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో కొంచెము కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ గింజల్ని కుక్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనము ఈ మసాలాలన్నింటినీ ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది కొంచెం చల్లగా అయిపోయింది అన్న తర్వాత అయితే దీనిలో పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ప్యాన్ అనేది హీట్గా ఉన్నప్పుడైతే మాత్రము పెరుగు యాడ్ చేయొద్దు. అలా యాడ్ చేస్తే పగిలిపోతుంది అనమాట, పెరుగు విరిగిపోయి వాటర్ అంతా పక్కకు వచ్చేస్తుంది. పెరుగు కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయ్యేంత వరకు ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకోండి. ఎక్కువసేపు అయితే కుక్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. నేను ఇంకొక సైడ్ అయితే మాత్రం వాటర్ అయితే బాయిలింగ్ పెట్టుకున్నాను. బాయిల్ అయ్యేటువంటి వాటర్లో అయితే కొన్ని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి, కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వాటర్ అనేది బాయిలింగ్కి వచ్చేదాకా అయితే కుక్ చేసుకోండి. ముందుగానే సోక్ చేసినటువంటి బాస్మతి రైస్ కూడా దానిలోనే యాడ్ చేసుకొని ఒక 75 to 80% rice cook అయ్యేంత వరకు అయితే బాగా కుక్ చేసుకున్న తర్వాత నీళ్ళనన్నింటినీ పక్కన పెట్టేసి ఓన్లీ రైస్ని మాత్రమే తీసుకొని ఈ మసాలా పైన అయితే యాడ్ చేసేయండి. ఈ మసాలా పైన యాడ్ చేసి నీట్గా స్ప్రెడ్ చేసేయండి. పైనుంచి అయితే ఇంకొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే కొంచెం పైనుంచి గీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫస్టే గీ ఆయిల్ రెండు కలిపేస్తున్నాను ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే, అందుకని అయితే ఇప్పుడు ఏమీ యాడ్ చేయడం లేదు. స్టీమ్ అనేది అయితే బయట వెళ్లకుండా నీట్గా పేపర్తో కవర్ చేసేసుకొని దానిపైన అయితే లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ దమ్ పెట్టేయండి. మీడియం టు స్లో ఫ్లేమ్లో అయితే మాత్రమే మీరు దమ్ పెట్టాలి. నేను ఎప్పుడు అయితేనేమో నాన్ స్టిక్ ప్యాన్లోనే బిర్యానీ చేసేదాన్ని, దమ్ బిర్యానీలు. అప్పుడైతే కింద అతుక్కోకుండా ఉంటుంది అనుకునేదాన్ని.
ఈరోజు అయితేనేమో కుక్కర్లో ప్రిపేర్ చేశాను. ఇదైతే స్టెయిన్లెస్ స్టీల్ది అయినా కానీ కొంచెం కూడా అతుక్కోలేదు కింద, చాలా మంచిగా వచ్చేసింది బిర్యానీ అయితే మాత్రము. అందరూ పనసకాయ లేతగా ఉన్నప్పుడు మాత్రమే బిర్యానీ చేస్తారు కదా, మీరు కావాలంటే ఒకసారి గింజలతో బిర్యానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రము చికెన్కి మటన్కి అన్నా కూడా మించే ఉంటుంది. పనస గింజలు అయితే మాత్రము మరీ ఎక్కువసేపు అయితే విజిల్స్ ఇచ్చి కుక్ చేయొద్దు. ఒక 3 విజిల్స్ లేదంటే 4 విజిల్స్ అయితేనే సరిపోతాయి. బిర్యానీ అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంది. ఇప్పుడైతే నేను పనస గింజలతో కుర్మాలాగా కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బిర్యానీ పక్కన సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది అని చెప్పి అయితే పనస గింజలతో కుర్మా చేయడం కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెం అయితే కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేయండి. నేను పనస గింజలను అయితే పక్కనేమి ఫ్రై చేసి యాడ్ చేయడం లేదు, ఈ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేశాను కదా. ఇప్పుడు వెంటనే నేను పనస గింజలు కూడా యాడ్ చేసుకొని అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. మీరు కనుక పక్కన ఫ్రై చేశారు అనుకోండి పనస గింజలు, అవైతే మాత్రము కింద ప్యాన్కే అతుక్కుపోతాయి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి అతుక్కునేస్తుంది. అదే నాన్ స్టిక్లో అయితే మాత్రము మీరు పక్కన ఫ్రై చేసుకొని అయినా పెట్టేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పనస గింజల్ని అయితే మాత్రము కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే అయితే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం ఏమైతే ఏమీ లేదు. పనస గింజలు అనేటివి మీరు అలాగే యాడ్ చేస్తే వాటి లోపలికి ఉప్పు కారం వెళ్ళదు అని చెప్పి అయితే నేను కొంచెము కట్ చేసి యాడ్ చేశాను. మీకు నచ్చితే మీరు హోల్గా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. దమ్ బిర్యానీ చేయడాలనేటివి పెద్ద ప్రాసెస్ అని చెప్పి అయితే ఇంట్లో ఎవరు ట్రై చేయకుండా బయట నుంచి తెచ్చుకొని అయితే తినేస్తూ ఉంటారు. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ ఈజీగానే అయిపోతుంది రెసిపీ అయితే మాత్రము. ఇప్పుడైతే నేను పనస గింజలు ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. దీనిలో అయితే ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా అయితే కూడా యాడ్ చేసేసాను. ఈ మసాలాలన్నీ యాడ్ చేసి అయితే ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేసేసుకోండి. నేను ఇంతకు ముందే జింజర్ గార్లిక్ పేస్టు, కొన్ని క్యాష్యూ నట్స్, కొంచెం పెరుగు, టమోటో యాడ్ చేసి అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా అయితే ఇప్పుడే యాడ్ చేస్తూ ఉన్నాను. ఆ పేస్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. ఒకసారి అయితే మూత పెట్టేసి మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే కొంచెం సేపు కుక్ చేసుకోండి. ఈ లోపల అయితే మసాలాలు కూడా కుక్ అయిపోతాయి. మనం వేసినటువంటి టమాటోలు అవన్నీ అయితే కూడా నీట్గా కుక్ అయిపోతుంది, మంచిగా గ్రేవీ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే కూడా చెక్ చేసుకోండి. మీకు దీనిలో కనుక పులుపు ఎక్కువగా అనిపించింది అంటే కొంచెం అయితే షుగర్ యాడ్ చేసుకోండి, లేదు అంటే కొంచెం కారం అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి బట్టి అయితే అన్నీ యాడ్ చేసుకొని ఇంకోసారి అయితే బాగా మిక్స్ చేసుకొని దీనిలో అయితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ అనేది ఎంత థిక్గా కావాలో దాన్ని బట్టి అయితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 10 to 15 minutes అయితే కుక్ చేసుకోండి. గ్రేవీ అయితే ఆల్మోస్ట్ మంచిగా కుక్ అయిపోయింది అనిపించినప్పుడు అయితే దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ లేదంటే 3 మినిట్స్ సిమ్లో పెట్టేసి అయితే అలాగే వదిలేయండి. అప్పుడైతే ఆయిల్ అనేది అయితే మాత్రం చాలా మంచిగా పైకి వస్తుంది. ఇప్పుడైతే నేను ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసాను. ఆయిల్ అయితే చూడండి ఎంత మంచిగా పైకి వచ్చేసిందో. ఈ గ్రేవీని అయితే ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో తీసి అయితే పెట్టేసుకోవచ్చు. అవిసె గింజలతో చేసినటువంటి కుర్మా అయితే మాత్రం మీకు దోశలోకి బాగుంటుంది, చపాతీలోకి, నాన్లోకి అయితే కూడా చాలా బాగుంటుంది, బిర్యానీలోకి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మాత్రము డీప్ ఫ్రై ఐటమ్స్ చాలా తక్కువగానే చేస్తాను, ఎక్కువగా అయితే ఏమీ చేయను. మొన్న ఒక రోజైతే నేను మినపట్టు వేశాను. ఆ రోజైతే మా అమ్మాయి వడలు కలవరిచ్చిందనమాట. అందుకనేసి అయితే మా అమ్మాయి కోసము ఈ వడలు కూడా ప్రిపేర్ చేశాను. వడలు చేయడం కోసం అయితేనేమో మినపప్పుని నేను ఫ్రిడ్జ్లోనే నానపెట్టేస్తాను, వాటర్ యాడ్ చేసి. తర్వాత వాష్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి అయితే మెత్తగా గ్రైండ్ చేసేస్తాను. గ్రైండ్ చేసిన తర్వాత దీనిలో అయితే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటాను. నేను కొత్తిమీర, అల్లము అలాంటిది అయితే ఏమీ యాడ్ చేయను, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు ఇంకా గ్రీన్ చిల్లీస్ అన్నీ. నేనైతే ఆనియన్స్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎలాగో డీప్ ఫ్రై చేస్తున్నాం కదా అని చెప్పి అయితే కొన్ని బోండాలు కూడా వేస్తూ ఉన్నాను. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దానిలో అయితే కొంచెము గోధుమ పిండి లేదంటే మైదా పిండి యాడ్ చేసుకోండి. తర్వాత కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకోండి. నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడినట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. అన్నీ యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాగినటువంటి ఆయిల్లో చిన్న చిన్న బాల్స్ లాగా అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇవైతే బోండాలాగా అయిపోతాయి. ఫస్ట్ అయితే నేను బోండాలాగా చేసేసాను. ఇప్పుడైతే నేను వడలు కూడా చేస్తూ ఉన్నాను. పిండి అయితే కూడా కొంచెం లూజ్గా అయింది, ఆయన అయితే వడలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే నేను కవర్ మీద కొంచెం వాటర్ అప్లై చేస్తాను అనమాట. తర్వాత చేతికి వాటర్ తీసుకొని మినప్పిండి అయితే కొంచెం తీసుకొని దాన్ని నీట్గా బాల్ లాగా చేస్తాను. పేపర్ మీద యాడ్ చేసి మళ్ళీ చెయ్యి అయితే వాటర్లో డిప్ చేసి పైనంతా నీట్గా స్ప్రెడ్ చేస్తాను అనమాట. అలా చేస్తే పైనంతా ఫ్లాట్గా వస్తుంది. చూడ్డానికైతే వడ షేపు చాలా మంచిగా వస్తుంది. పైనంతా ఎక్కడ బంప్స్ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడ్డానికి మంచిగా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ వడలన్నింటినీ ఆయిల్లో యాడ్ చేసుకొని కొంచెము రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని పేపర్ పరిచినటువంటి ప్లేట్లో కనుక యాడ్ చేశారు అనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే అదంతా తీసేసుకుంటుంది. మీకైతే మాత్రము వడలు బోండాలు అనేటివి చాలా మంచి టేస్ట్తో వస్తాయి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.